అమ్మ కన్నా బంగారమే ఎక్కువ, నగలు తీసుకొని తల్లిని అడవిలో వదిలేసిన కూతురు అంటూ అమ్మను మించి దైవం ఉన్నదా అని అమ్మ గొప్పతనం గురించి ఓ సినీ గేయ రచయిత మాటలు కేవలం చెప్పుకోవడానికైనా? అమ్మ పడే పురిటి నొప్పుల బాధ మరొకరు అమ్మకే తెలుస్తుంది అంటారు. కానీ అలాంటి అమ్మ చనిపోయాక కర్మకాండాలు చేయాల్సి వస్తుందని ఓ కూతురు అడవిలో, ఆ మంచి బిడ్డవు తల్లి, బంగారం అసొంటి బిడ్డవు, ఆ కొడుకుల గురించి వస్తే వార్తలు వాని ఈ బలగొట్టాలి, వాని ఈపు సున్నం చేయాలి అని బొంద పెట్టాలి, వాని కాలు చేయరగొట్టాలని చెప్తారు కదా. ఇప్పుడు చెప్పుర్రి సమాజమా, మరి ఆడవిళ్ళకైతే బాధ్యత లేదా? ఆడవిళ్ళకి ఆస్తులే కావాలి కానీ బాధ్యతల ముచ్చట అవసరం లేదా? మరి తల్లిని తీసుకుపోయి ఇట్లా అడవిలో ఇచ్చి పెడితే మా ఆ బిడ్డని ఏమనరా చెప్పుర్రి? ఇప్పుడు వీళ్ళకేం లేవా? ఇక చట్టాలు వీళ్ళకేం ఉండవా? న్యాయం చేయాల్సిన పని లేదా? తిండి పెట్టని కొడుకుల సన్నాసులను తిడతారు కదా, తల్లిదండ్రులను పట్టించుకొని కొడుకులను దుర్మార్గులను పిలుస్తారు కదా. మరి ఇసొంటి తల్లిని ఏమని పిలవాలి? ఈ ఆడవిల్లని ఏమని పిలవాలి? ఆడవిల్ల కాబట్టి ఇడిచిపెట్టన్నా సోయి లేదా ఆడవిల్లకి? తెలివి లేదా? ఇప్పుడు అడగరాదా? అవ్వ బంగారం ఉంటే కావాలి, అవ్వ ఆస్తి ఉంటే కావాలి, అన్నదమ్ములను బొంద పెట్టైనా ఎత్తుకపోవాలి ఆస్తులు, కానీ బాధ్యతలు మాత్రం అవసరం లేదు. ఏ నిన్ను కనలేదా తల్లి? ఏ నిన్ను కనలేడా తండ్రి? ఏ నీకు బాధ్యత లేదా? అన్నిట్ల యాభై శాతం అన్నిట్ల మాకు కావాలి, అన్నిట్ల మేమున్నాం. నేను అందరు మహిళల గురించి చెప్పట్లే తల్లి, మళ్ళీ ఇది కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇట్లాంటి దుర్మార్గపు ఆడపిల్లల గురించే మాట్లాడుతున్నా తప్ప తల్లిదండ్రులు అత్తమామలు కూడా బంగారములో చూసుకునే ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్తలేను నేను. ఇటువంటి దుర్మార్గులైనటువంటి ఆడపిల్లల గురించి చెప్తున్నా. ఎన్నో చోట్ల కనీసం కనీసం కర్మకాండాలు కూడా చేయకుండా ఆస్తి పంపకాల కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పంపకాలు అయినాకనే శవం లావట్టాలి, నాకు ఏమొస్తుందో చెప్పినాకనే ఆడ లావట్టాలని చెప్పి లొల్లులు పెట్టుకున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ ఆ తల్లి బంగారమే ఎక్కువైందట, బంగారం తీసుకొని ఆయన అడవిలో వదిలేసి పీకిందట. ఏమై ఈ అవ్వకి ఎన్ని రోజులు బతుకుతుందే లెక్కకైతే? ఏమి ఇంకా యాభై ఏళ్ళు ఉన్నది, ఇంకా వందేళ్ళు ఉంటుంది మీతోని. గీ వయసులో ఆమెకి ఏమక్కర్రా? అయినా ఆమెకి ఏం ఈ వయసులో ఏం కోరికలు ఉంటాయి చెప్పురా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు బుద్ధి లేని ఈ సన్నాసులందరూ నడుతున్నా, అది ఆడవిల్ల కానీ మగవిల్లగాడు కానీ, అసలు గీ వయసులో ఉన్న ఒక అవ్వకి ఏం కోరికలు ఉంటాయి? బుక్కడంత బువ్వ అడుగుతుంది, లేదంటే ఒక మంచి ప్రేమ గల్ల మాటలు అడుగుతుంది, అంతకు మించి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయదు ఆ వయసులో. అప్పుడు ఇప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ ఎట్లా గవర్నమెంట్ దవాఖానలే కదా తీసుకుపోయి ఎత్తేసేది. మీరేమి ఆడికి ఈడికి తీసుకుపోతారు, కిమ్స్లకు యశోదాలకు తీసుకుపోతారు. మీకు గీట్ల గీ తిండి పెట్టనీకే శాతం అయితే లేదంటే మీరైతే కార్పొరేట్ హాస్పిటల్ తీసుకుపోరు కదా, తీసుకుపోయేది ఎట్లా గవర్నమెంట్ హాస్పిటలే. ఈయన గోళీలు బతికితే నాలుగు రోజులు బతుకుతుందేమో, ఇంత సోయి లేకుంటున్నారు. పశువులను పెంచుకోనికి రెడీ అయిపోయారు, కుక్క పిల్లలు పెంచుతారు మంచిగా ఇళ్ళల్లో కుక్కలను గోదలను ఆవులను, ఇంకా గింత గింత బుడ్డ బుడ్డ ఆవులు వచ్చినాయి కొత్త కొత్తగా ఏంటేంటియో, దానికి లక్షల రూపాయలు పెట్టుకొని మరీ ఇళ్ళలో పెంచుకోనికి సిద్ధమైపోయారు. కానీ కన్న తల్లికి ఇంత బోవెట్టనికి, కన్న తల్లితో ఇంత ఉండనీకి, ఆమెకి ఇంత ప్రేమ పంచడానికి చేతనైతలేదు ఈ సన్నాసులకు, వాళ్ళు కొడుకు కానీ బిడ్డ కానీ.
ఇంత దుర్మార్గం ఉంటుందా? అయ్యో తీసుకుపోయి ఇడిచిపెట్టిందట, కర్మకాండాలు చేయాల్సి వస్తుందని. మంచి తల్లి, రేపు పొద్దుగల నిన్ను కూడా గట్లనే చేయాలి, నీకు కూడా ఇది అనుభవంలోకి రావాలి. మొన్న కూడా జగిత్యాల కాడ నేను ఒక వీడియో చూసిన, ఆ వీడియో చూపెట్టద్దు యాక్చువల్గా. అంటే కన్న తల్లి ఒక కన్న కొడుకుని, అలా భర్త దుబాయ్లో ఉన్నాడట, ఆ కొడుకును బండకేసి బాత్తా ఉంది, బర్ర బర్ర మొత్తానికి వేసి తొక్కుతా ఉంది. ఏందో ఏమడ్డం వస్తుండో మరి ఆ పోరడు. కొంతమంది అట్నే పెట్టారు కామెంట్లు. లేదా వాడు ఎంత సతాయించినా కూడా ఎంత సతాయించినా కూడా సరే తండ్రి లేని పిల్ల, తండ్రి లేడు దుబాయ్లో ఉన్నాడు, నేను ఒక్కదాన్ని ఉన్నా మంచిగా చూసుకుందామని లేదు. మా అంటే పిల్లలు ఏం చేస్తారా, ఇంత కొంటె పనులు చేస్తారు, ఇంత తీట పనులు చేస్తారు, లేకపోతే ఇంత అల్లరి చేస్తారు. ఓపిక లేవా? అంత ఓపిక లేకుండా అంత రీల్స్ చూసుకుంటే బిజీ అయిపోయినారు, అంత షార్ట్స్ ఇంపార్టెంట్ అయినా మీకు? మీ బోడముండ ఫోన్లు వేసుకొని అని ఇలా బయట మాట్లాడుకుంటా ఉన్నారు. ఆ కామెంట్లే చెప్తా ఉన్నాను నేను. గవిట్లకే కకుర్తిలకు ఆ వీడియో ఉంది కదా, నాకు అది చూస్తే మస్తు బాధ అయిందన్న.
ఆ వీడియో ఉంది.
గ గంత బుడ్డ పిల్లగాన్ని, నాలుగైదేళ్ళ పిల్లగాన్ని కాలుతో ఇష్టం ఉన్నట్టు దొక్కుతుంది, కాలుతో దాన్ని ఇట్లా ఇష్టం ఉన్నట్టు కడుపులో ఇష్టం ఉన్నట్టు గుద్దుతూ ఉంది, మన ఎంటికలు బట్టి లావట్టి కుదేసి ఇట్లా బట్టలు ఉతికినట్టు ఉతుకుతుంది.
కాల్ కాలుతో తంతది. కేసు పెట్టిరట దాని.
ఆ కేసు పెట్టిర్రు, సఖీ సెంటర్ దోరిచ్చిర్రు ఆ పిల్లగాన్ని, అది వేరే. కానీ ఆ వీడియో చూస్తే బాధ అయింది. ఇంత దుర్మార్గం అవసరం ఆ తల్లులారా? ఆడపిల్లలంటే ఇంత ప్రేమకు ప్రతిరూపాలని పేరు పిలుచుకుంటాం మేము. మొగోళ్ళు బాగా ఇష్టపడతారు. ఎందుకంటే ఏదో సినిమాలో విరాటపర్వం అని ఒక సినిమాలో చెప్తారు, తుపాకీ గొట్టంలో లేదురా ప్రేమ, ఆడపిల్ల మనసులో ఉంది, ఆడపిల్ల ప్రేమలో ఉంది శాంతి అని చెప్తుంది వాళ్ళ అమ్మ, హీరో వాళ్ళ అమ్మ. ఆయన నక్సలైట్ ఉంటాడు అన్నట్టు. ఆ నక్సలైటు ఆయన చెప్తాడు అన్నట్టు తుపాకీ గొట్టంతోనే సాధ్యమవుతుంది అని చెప్తే, కాదు కాదు ఆడపిల్ల ప్రేమలోనే ఉంది శాంతి, నీ తుపాకీ గొట్టంతో లేదు అని చెప్పి చెప్పిన మాటలు విన్నాక చాలామంది అట్లా అనుకుంటారు అన్నట్టు. కానీ మీరు ఆడోళ్ళా లేకపోతే ఆడ రాక్షసులా అని చెప్పి అనుకున్నట్టుగా ప్రవర్తించకూర్రి, జర ఓపికతో నుండుర్రి. భూమాతకున్నంత ఓర్పు ఉంటుందని చెప్పి అంటారు మిమ్మల్ని. అంత మంచి పేరున్నటువంటి మీరు పేరు ఖరాబ్ చేసుకోకూర్రి. ఆల్రెడీ నాశనం పడుతున్నారు పడుతున్నారు. మొగుళ్ళను మోసం చేసేటోళ్ళు మోసం చేస్తుర్రు, తల్లిదండ్రులు నాశనం పట్టేళ్ళు తండ్రులను నాశనం పడుతూ ఉన్నారు, పోరగాళ్ళను గుద్ది చంపేటోళ్ళు పోరగాళ్ళను గుద్ది చంపుతుర్రు. ఇక లాస్ట్కు తల్లిదండ్రులను తీసుకుపోయి అడవిలు ఇచ్చిపెట్టే తల్లులు కూడా ఇట్లా మోపోయారు. సో అందరూ కాదు, కొందరు చేసేదానివల్ల అందరికీ వస్తూ ఉంది మాటలు. కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా చూసుకోర్రి, అంతే తప్ప ఇది జగిత్యాలనే, ఇది మళ్ళీ ఇంకా యాన్నో కాదు. ఇది కూడా ఇగో పండుటాకు మెడలో ఉన్న బంగారు నగలు తీసుకొని మంచిగా బంగారం అయితే తీసేసుకుంది. మనసు ఆ మనుషులు తచ్చాడని అడవిలో వదిలేసి వెళ్ళింది. ఈ విషాద ఘటన జగిత్యాల జిల్లా కేంద్రం. ఈ జగిత్యాలలో ఒక రోగం పుట్టిందా ఏమి? మొత్తం జగిత్యాల, మొన్న జగిత్యాలనే కదా అది, ఆ పిల్లగాని దాన్ని కూడా జగిత్యాలనే పైనకెళ్ళ టెర్రస్ మీదకి తీసిరా వీడియో అది. సో వివరాలకు వెళ్తే కేంద్రంలోని ఇస్లాంపుర వీధిలో ఉండే Budhavvaకు ఈశ్వరి అనే కూతురు ఉంది. అయితే రెండు రోజుల క్రితం ఈశ్వరి తన తల్లిని అడవికి తీసుకెళ్లి ఆమె మెడలోని బంగారు ఆభరణాలు తీసుకొని అడవిలో వదిలి పరారయ్యింది. రెండు రోజులుగా అడవిలో తిండి తిప్పలేక తల్లడిల్లిన Budhavva ఐదు కిలోమీటర్లకు పైగా నడిచి ఓ చోట సొమ్మసిల్లి పడిపోయింది. అటుగా వెళ్ళిన కొందరు స్థానిక యువకులు గమనించి అధికారులకు సమాచారం అందించగా పోలీసులు ఆమెను ఆసుపత్రికి తరలించారంటూ. నీకు దండేసి దండం పెట్టాలి తల్లి, నిజంగా గ్రేట్ నువ్వు. బంగారమా? మరి బంగారం ఎందుకు మనకి వచ్చిందవ్వా? పోరా అది వేసుకొని ఎల్లకాలం బతుకుతావు, ఆ బంగారం వేసుకొని నువ్వు కూడా అట్నే ఉంటావు ఎప్పటికీ. నువ్వు ముసల్దాని కాదా? తర్వాత నీ బతుకట్ల కాదా?
భవిష్యత్తులో నీకు అది కనిపిస్తుందా? అమ్మ ఎప్పటికి బతికేది ఉంటే అయితే ఎవడు ఆగకపోదు, ఎవడు వినకపోవు. ఇక ఎవరికవాడు ఈ భూమి మీద ఎల్లకాలం బతికే అవకాశం ఎవరికైనా ఉండి ఉంటే వాడు ఎవరికి వినకపోవు, ఇక కథమైపోదురు. ఆడపిల్లలైతే గిట్లుంటారు. ఇగో అదే ఇగో Budhavvaనే, ఏం Budhavva, ఏం కథ, ఎట్లున్నది, అడవి ఏంది, ఏమైనా జంతువులు కానీ క్రూర మృగాలు కానీ ఏమన్నా వస్తే పీక్క తింటే ఏంది పరిస్థితి? ఆల్రెడీ అడవిలో వదిలేస్తారంటే అడవిలో ఎట్లా బతుకుతుందా నాకు అర్థం కాదు. బుద్ధి ఉండాలి కొంచెమన్నా. నిద్ర ఎట్లా పట్టింది తల్లి అసలు నీకు? అట్లా ఇడిచిపెట్టచ్చినాక రెండు రోజులు నీకు తిండి ఎట్లా తినబుద్ధి అయింది, నిద్ర ఎట్లా పట్టింది, ఆమె నిన్ను ఎంత బాధగా ఏం పెట్టింది? నేను కనకపోయి ఉంటే అయిపోతుండే. చిన్నప్పుడు సినిమాలు అంటుండే చూడు, వడ్ల గింజ వడ్ల గింజ గొంతులు వేస్తే అయిపోతుండే అని కింద కామెంట్లు పెడతారు, చూసుకో ఒక్కసారి, బుద్ధి తెచ్చుకో అని ప్రజలు అంటా ఉన్నారు. ఇక ఇక్కడ మామిడి పండ్ల ముచ్చట వచ్చింది ఒకటి, ఏదో పైన నిగ నిగ లోపల విషయం. ఇదైతే దుర్మార్గం. ఇక ఈ ఈ ఈ కార్బైడ్ ఏందో, ఈ కెమికల్స్ ఏందో, ఈ ఎందుకు మాగబెడతారో, ఇది ప్రతిసారి ఉండేతంతే, ప్రతిసారి మనం చూసేతంతే. ఇది కొత్తది కానే కాదు, కానీ అయినప్పటికీ కూడా పైన చూస్తే పటారం, లోన చూస్తే లొటారం అన్నట్టు దారుణంగా దో ఈ దోపిడీ ఎట్లా ఉంటుందంటే ప్రతి పండులో విషం ఎక్కిస్తారు తెలుసా. ఇవాళ ఈ ఒక మామిడి పండ్లకు ఉంటుండే ఈ రోగం, కానీ ఇప్పుడు మీరు ఏ పండుగ తీసుకొని కథ మళ్ళా మనకు. అందుకే న్యాచురల్గా దొరికే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో, అడవిలో దొరికే పండ్లు ఏవైతే ఉంటాయో గవ్వే బెస్ట్గా. ఇట్లా పండించినవి కాకుండా ఇట్లా అంటే వీళ్ళు హైబ్రిడ్గా లేకపోతే కొనుక్కొచ్చి లేకపోతే రకరకాలుగా వాటిని తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నటువంటి మాత్రం పక్కగా దందా చేస్తున్నటువంటి పండ్లు ఏవైనా కూడా దారుణమే అయిపోయినాయి. వీటికంటే ఆ రేన పండ్లు, మొర్రి పండ్లు, లేకపోతే ఆ కత్తెర పండ్లు, లేకపోతే ఇంకా ఊడుగ పండ్లు, ఇంకా రకరకాల పండ్లు ఉంటాయి కదా, అవి నయం. ఇంకా మన ఇండియన్ సపోటాగా పిలుచుకుంటాం మోతుకు మోతుకు చెట్టు, మోతుకు పండ్లు, మోతుకు కాదు తు ఏమి తునికాకు, తునికి.